భక్త నీలాంబరదాసు విషయమా ప్రధానం లేక భగవంతుడా అన్న ప్రశ్నలో దేనికి ప్రాధాన్యం అన్నదానికి చాలామంది చెప్పే సమాధానం ఏంటంటే విషయాకర్షణ అధికమైనది అంటున్నారు. సంసారం పట్ల ఆసక్తి గల మనుషులు ఇలా అనడం స్వాభావికమే, కానీ తత్వదర్శనులు మహానుభావులు ఈ మాటలో సారం లేదు అంటున్నారు. ఏదో ఒక అజ్ఞాత కారణం చేత మనిషి తనకు సన్నిహితంగా ఉన్న వస్తువుల్ని, తన విషయాన్ని మరచి భగవంతునికై ఆరాటపడుతూ స్మరిస్తూ పిచ్చివాని వలె సంచరిస్తుంటాడు. ఎప్పుడైతే ఆ అభిరుచి భగవంతుడి నామస్మరణ అని తెలుసుకోగలుగుతాడో అప్పుడిక సంసార సంబంధమైన ఏ వస్తువు అతన్ని ఆకర్షించలేదు. ఈ విధంగా చూస్తే భగవంతుడికి ఆత్మభావాన్ని మరిపించే శక్తి ఉంది. అందుకే ఆయన్ని భువనమోహనుడు అంటున్నారు. ఇంతవరకు ఈ ప్రభావానికి లోను కాకపోవడం వలన భగవంతుని యథార్థ రూపాన్ని చూడలేకపోతున్నాం. కానీ తత్వజ్ఞులు ఆ ఆకర్షణ యొక్క అనుభూతిని కలిగి ఉంటున్నారు. అటువంటి వారి యొక్క సత్సాంగత్యమే మనం కూడా భగవానుని యొక్క ప్రభావ ప్రకాశాన్ని దర్శించడానికి ఉపయోగపడుతుంది. భక్త నీలాంబరదాసు యొక్క సౌభాగ్యానికి అద్దులేదు. అతడు భువనమోహనుడి యొక్క ఆకర్షణ శక్తిని, దాని ప్రభావాన్ని తెలుసుకున్నాడు. నీలాంబరదాసు అన్ని విధాలా సుఖంగా ఉన్నాడు. ఆయనకి భార్య, కుమారుడు, ధనం, పరివారంగా కుటుంబం ఉంది. గౌరవం, కీర్తి అన్నీ ఉన్నాయి. అయితే ఒకానొక క్షణంలో ఒక మోహన తంత్రం మూలంగా ఆకర్షితుడై దాసు భగవానుని యందు ఆసక్తుడయ్యాడు. అది మొదలు మరి ఏ ఇతర వస్తువులందు కూడా కోరిక కలగలేదు. అతడు తన భార్యాపుత్రులు, సంపదలు, పరువు, ప్రతిష్టలు మొదలైనవన్నీ మాయలో కల్పించుకున్న బంధనాలు అని తెలుసుకున్నాడు. ఈ మాయాబంధాలతో కలిసి ఉంటూ తన జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నాను అని గ్రహించాడు. అతని మనస్సులో వైరాగ్య భావన వృద్ధి చెందసాగింది. చివరికి అతను సంసారం యొక్క అశాశ్వత తత్వాన్ని, మాయా స్వరూపాన్ని తెలుసుకుని విసిగిపోయి ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాడు. నీలాంబరదాసులో కలిగిన ఈ ఆలోచన అలా ఉండిపోలేదు. అది నిజమైన నిశ్చయంగా మారింది. అది కార్యరూపం ధరించింది. ఆ తర్వాత అతను విషయ సుఖాలను త్యజించి సంసారాన్ని విడిచి విశాల జగత్తులోకి వచ్చేశాడు. భగవంతుని ఆకర్షణ ప్రభావం అంతటిది. నీలాంబరదాసు మనస్సు చంచలమైపోగా ఇల్లు విడిచి జగన్నాథుని ఆశ్రయించడానికి బయలుదేరాడు. అతడు భగవంతుని దర్శనం చేసుకోవాలని తహతహలాడాడు. అతని స్థితి ప్రేమమూర్తి అయిన తల్లిని విడిచిపెట్టిన పసివానిలా ఉంది.
పసిబిడ్డ తల్లి మీద బెంగతో చూడడానికి ఎలా తహతహలాడతాడు, నీలాంబరదాసు కూడా స్వామిని చూడడానికి ఎంతో ఆదుర్దా చూపుతున్నాడు. ఎల్లవేళలా త్వర త్వరగా భగవంతుని కోసమే ఆక్రోశిస్తుంటాడు. ఆలస్యం చేయకూడదనుకుని ఆ ప్రభువైన జగన్నాథుని చూడాలని గబగబా పూరికి నడక సాగించాడు. ఏ దిక్కుగా వెళ్తున్నాడో అది కూడా తెలియదు. ఆహారం లేదు, నిద్ర లేదు. ప్రేమికుడు తన ప్రియురాలను కలవడానికి ఎలా తడబడుతూ లోకమరిచి వెడుతూ ఉంటాడో అదేవిధంగా నీలాంబరదాస్ భగవంతుడికే తపిస్తూ వెళుతున్నాడు. నీలాంబరదాసు నివసిస్తున్న గ్రామానికి puri jagannathudu దగ్గరగా లేడు. నీలాంబరదాసు గ్రామం ఉత్తర ప్రాంతంలో ఉంటే జగన్నాథుని స్వామి పూరి దక్షిణ ప్రాంతంలో ఉంది. జగన్నాథ స్వామిని చూడాలన్న కోరిక తప్పితే అతని మనస్సులో వేరే ఆలోచన ఏది లేదు. ఈ విధంగా ఒకే పందాలో ఒకే తలంపుతో అతను వెళ్ళిపోతున్నాడు. నదులు దాటుతున్నాడు. నిర్జనారణ్యాలు దాటుకుంటూ గంగా తీరానికి చేరాడు. అప్పుడు అది వర్షాకాలం. గంగానది నిండుగా ప్రవహిస్తోంది. పెద్ద పెద్ద తరంగాలతో ప్రమాదకరంగా ఉంది. అలా ఉన్న గంగానది చూపర్లకు భీతి కలిగిస్తోంది. హృదయం భయంతో కంపించేలా ఉంది. నీలాంబరదాసు నది దాటి అవతల గట్టుకు వెళ్లాల్సి ఉంది. నావ మీద తప్ప అవతల గట్టుకు వెళ్ళడం అసంభవం అయితే మరి నావెక్కడిది? అక్కడ పడవలాంటిది ఏదీ కనబడలేదు. మనస్సులో ఈ పరిస్థితికి కలవరపడసాగాడు నీలాంబరదాసు. అప్పుడు అతను అనుభవించిన మానసిక క్లేశానికి అంతులేదు. దాసు ఎన్నో నదులు దాటి గ్రామాలు వనాలు నడిచి వస్తున్నాడు. అతని శరీరం బాగా అలసిపోయింది. సూర్యుడు ఆ సమయంలో అస్త్రాదికి చేరుకుంటున్నాడు. చీకటి పడుతోంది. చాలా త్వరగా ఆవలగట్టుకు చేరాల్సిన పరిస్థితి. ఎందుకంటే అతను ఉన్న చోట అలాంటిది, నిర్జన ప్రదేశం. చిన్న ఊరైనా అక్కడ దగ్గరలో లేదు. ఎవరినైనా పలకరించి సాయం అడుగుదామన్నా ఆ పరిసరాల్లో ఒక మనిషి కూడా కనపడటం లేదు. అలాంటి సమయంలో శ్రీహరిని తలుచుకోవడం వినా మరో మార్గం ఏది కనబడలేదు. చేసేది లేక దాసు శ్రీహరిని స్మరించసాగాడు. శ్రీహరి భజన చేస్తుండగా కొంత సమయం గడిచింది. ఒక జాలరి చేపలను వేటాడుతూ పడవ మీద దూరం నుండి రావడం గమనించాడు. ఆ పడవ వాడిని చూసి దాసు చాలా ఆనందించాడు. శ్రీహరి దయ వల్ల మార్గం దొరికినట్టు అనిపించింది. ఆ నావవాడిని కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఓ జాలరి, ఈ నావని నా వైపు తీసుకురా, చాలా ఆపదలో ఉన్నాను బ్రాహ్మణ్ణి, అవతల ఒడ్డుకు చేర్చాలి, నువ్వు ఎంత డబ్బడిగిన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. నీలాంబరదాస్ కేకవేని నావికుడు నావతో అక్కడికి వచ్చాడు. మెల్లగా పడవవాడు నావను ఒడ్డుకు చేర్చి బ్రాహ్మణుణ్ణి నావ మీద ఎక్కించుకున్నాడు. నీలాంబరదాస్ ఆనందానికి అంతులేదు. మనస్సులో భగవంతునికి అనేక ధన్యవాదాలు సమర్పించుకున్నాడు. బ్రాహ్మణుణ్ణి నావలో కూర్చోబెట్టుకుని తీసుకువెళుతున్నందుకు నావికుడు కూడా చాలా సంతోషించాడు. అంతేకాదు, అతను భగవంతుడికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాడు. నావికుడు బ్రాహ్మడు ఇద్దరు భగవంతుడికి ధన్యవాదాలు అర్పించారు. ఇద్దరూ చెప్తున్న ధన్యవాదాల్లో భేదం ఉంది. నీలాంబరదాస్ భగవంతుడి దర్శనం పొందడానికి వేచి ఉన్నాడు. అటువంటి స్థితిలో భగవానుడు నావను సమయానికి వచ్చేలా ఏర్పరిచి గట్టు దాటడానికి ఉపాయాన్ని కల్పించాడు. ఈ కారణంగా భగవంతుడికి ధన్యవాదాలు అర్పిస్తున్నాడు.
మరి పడవవాడు మరో రకంగా ఆలోచిస్తూ ధన్యవాదాలు అర్పిస్తున్నాడు. వాడు నీలాంబరదాసుని నది మధ్యకు తీసుకువెళ్ళి అక్కడ చావమోది అతని దగ్గర ఉన్న డబ్బంతా తీసుకోవాలని ఆలోచించాడు. అందుచేత నావాడు మనస్సులో ఎంతగానో ఉప్పొంగిపోతున్నాడు. నావికుడు అట్టి మూర్ఖుడు. వాడికి నీలాంబరదాసు సంగతి ఏం తెలుసు? అతని సర్వస్వం భుజం మీద ఉన్న సంచిలో లేదు. దాసు యొక్క సర్వస్వం అతని హృదయంలో ఉంది. ఆ మహాసర్వస్వాన్ని ఎవడు దొంగిలించగలడు? నావికుడికి నీలాంబరదాసుని చూస్తూ అతను ఒక సాధారణ యాత్రికుడిగా, పాంధుడిగా తలచాడు. అతను భుజానికి వేలాడే సంచిలో డబ్బు ఉందని భావించాడు. ఆ బ్రాహ్మణుడిని నది మధ్యకి తీసుకెళ్ళి బాగా తన్ని అతని వద్ద నుండి డబ్బు తీసుకోవచ్చు అనిపించింది. అందుకే అతను పడవని నది మధ్యకి తీసుకువెళుతుంటే దాసు అతనితో, తమ్ముడు, నువ్వు చాలా ధైర్యం గలవాడు వల్లే ఉంది, లేకపోతే ఈ తుఫానులో నావని లోతు వైపు తీసుకువెళ్తున్నావు. ఇలాంటి సాహసం ఎవరు చేయగలుగుతారు? సూర్యుడు అస్తమించబోతున్నాడు. వెలుగు ఉండగానే పడవను ఒడ్డుకు చేర్చడం మంచిది. అందుచేత పడవను ఒడ్డు వైపు తీసుకువెళ్ళు అన్నాడు.